ఎండింది అది వాహనం పోసేసిందండి. అదేం అవ్వాల చూసుకుంటే ఏదేమో.
12 సార్.
విలేజెస్ వచ్చేసి 6 ఉన్నాయి. 2 పంచాయతీ, 12 హ్యాబిటేషన్.
12. కొన్ని ఒక సమ్మర్ కూడా అనేది 100%.
కాదు, అక్కడ ఇల్లు పడిపోయి ఉన్నాయి, అవి కూడా చూపించండి. చిన్న చిన్న వాటికి మినిస్టర్ గారు టైం వేస్ట్ చేయడం ఎందుకు?
ఓన్లీ వాటర్ ఫోర్స్ ఇక్కడ రోడ్డు క్రాస్ అయ్యి స్పీడ్కి కోసేసింది.
అదేంటి బాగా
సార్ సార్
కరెక్ట్గా ఉన్నాయి మొత్తం అంతా.
పబ్లిక్
అక్కడికి వెళ్ళ
కదిలిందమ్మా దీని వల్ల ఎక్కడ దాకా వచ్చిన నీళ్ళు?
వాటర్ వల్లేనండి. ఇక్కడ దాకా వచ్చినాయండి. సారీ గోడ కూడా లేచిపోయింది సార్. కార్యకర్తే, టీడీపీ కార్యకర్త అండి.
సార్ వద్దండి, వద్దండి.
సార్.
సార్ జాగ్రత్త జాగ్రత్త, కంగారులే.
నేను పట్టుకున్నాను.
అంతా
పోయింది ఎంత ఉందో చూసుకున్న దాని ప్రకారం ఇప్పించింది.
అలాగే సార్, ఇప్పుడు ఆర్డర్ పెట్టాను. కలెక్టర్ గారు మాట.
కొత్త ఇల్లు ఇచ్చినట్టే మీరేం భయపడవద్దు, మంత్రి గారు చూస్తున్నారు, కలెక్టర్ గారు
బడి బిల్డింగ్ ఉంది చూడండి, ఆ లైన్ లో ఉందండి.
ముందు వీళ్ళకి అక్కడ ఉండటానికి ఎక్కడ ఉందో లేదో చూడండి మేడం. ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, బలవంతంగా ఎక్కడున్నా దాక్కో, అందరు ఇల్లు దాక్కుంటారు.
ప్రింట్లో వద్దా? ప్రింట్లే కావాలంటాడు.
పెట్టండి, మా ఇల్లు అయినా అసలు ఎలాగంటే
ట్రక్కు సార్.
అసలు మరి చూడండి, అవన్నీ నాన్న బేపత్సం అయిపోయినాయండి.
తప్పుకో సార్, తప్పుకో.
అసలు ఏం కూడా తీస్తా కూడా అవకాశం చేయదు సార్ అసలు.
సార్ యాక్చువల్గా ఏమవుతుంది ఎంత కొంచెం
ఇల్లు మొత్తం వెళ్ళిపోయింది.
సార్ అన్న కూర్చోండి.
ఎలవరకు మీరు
అన్న రే తమ్ముడు రా.
ఎలవరకు ఇది మీలో నేను
ఇనిషియల్ ఇది లోనే ఉంది సార్, దానికి అలాంటిది. పైనంతా కొట్టుకుపోయిందా?
భోజనం మొత్తం మీకే మొత్తం
భోజనం ఇలా పోతున్నా అన్నం లేదు, ఏం లేదు.
ప్రస్తుతానికి అది రాత్రి నుంచి ఏమి లేదు.
2 డేస్ అలాగే కదండి, వెహికల్ వస్తుంది.
ఆ కిచిడితోనే సరిపెట్టుకున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అసలు ఏమి ఇవ్వలేదు. నైట్ కూడా ఏమి రాలేదు. వాటర్ ప్యాకెట్లు తెచ్చి దింపి పడేసి వెళ్తున్నారు.
అక్కడెక్కడ సచివాలయం కాడ రమ్మన్నారండి. మా ఇల్లు మా అన్ని ఇక్కడ తెచ్చుకోవచ్చు కదండి, ఇక్కడ వచ్చి ఇవ్వచ్చు.
సచివాలయంలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ఎలా వెళ్తాం? చిన్న పిల్లలు చిన్నోళ్ళు
ఇప్పుడు చెప్పాము. అంటే ముందేమనుకున్నారంటే ఇదంతా ఒకటే పంచాయతీ కాబట్టి అక్కడ పెడదామని అనుకున్నారు. ఇప్పుడు చెప్పాము ఈ ఊరికి ఈ ఊరు ఇదేంటి అల్లూరుపాలెమా, అల్లూరు నగర్కి ఒక చోట తీసుకొచ్చి భోజనం పెడతారు.
అల్లు
మీరు తెచ్చుకుంటారు కదా అక్కడి నుంచి.
ఒకసారి
మన ఏరియాలో పెడతారు. అల్లూరు నగర్లో
మన ఏరియాలో పెడితే తెచ్చుకుంటాం సార్.
మీరు ఎవరైనా
అంటే
అంటే
కుర్రోళ్ళు వెళ్తే
ఇంటింటికి
వీళ్ళంటే నాకు
కాదు.
ఊరికి ఒక ట్యాంక్ పెట్టాము. ఒక ట్యాంకు నాలుగు ట్రిప్పులు వేస్తుంది. మీకు కావాల్సిన నీళ్ళు కూడా మీకు ఇస్తుంది, ఇబ్బంది అనేది. ఎన్ని ట్రిప్పులు కావాలంటే అన్ని ట్రిప్పులు వేస్తుంది మీకు మంచి నీళ్ళు. పరకాలు రేపటికల్లా వచ్చేటట్టు అరేంజ్ చేస్తాం. ఇంకేం కావాలి? తర్వాత ఇల్లు పశువుల మేత కూడా చెప్పామమ్మా. మీకు మిక్చరు అవి ఇచ్చి వరిగడ్డి కూడా తీసుకురమ్మన్నాం. ఊరికి ఒక 2 లారీలో లేకపోతే ఎంత అవసరం అయితే అంత వరిగడ్డి కూడా తీసుకురమ్మన్నాం. తర్వాత మీకు కొట్టుకుపోయిన ఇళ్ళకి మీకు ఇల్లు శాంక్షన్ చేసే ఏర్పాటు కూడా చేస్తాం. ఓకే.
30 కుటుంబాలు ఉన్నాయి. అక్కడే కారు కొట్టుకెళ్ళి ఇక్కడ
రాజన్న
అదే గోదావరి
ఎవరి ఇల్లు? అక్కడ రేకులు పడిపోయినాయి, అది కూడా ఇల్లేనా?
మొత్తం భయపెట్టుకున్నారు. చూడ వెంకటేష్ అది అదరా కుర్రం మహేష్ది.
ఇది ఎవరిది? ఇది
మనోడిదేనండి, ఇల్లేనండి, కొట్టుకొచ్చేసి
ఇల్లేనా? ఇది ఇల్లే సార్, ఇల్లే సార్.
బీరువాలు మంచాలు మొత్తం
అటు నుంచి.
అక్కడ నుంచి
ఎందుకంటే అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు, వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా ఆలోచన ఏంటంటే, కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి
లేదు సార్, వాళ్ళు అవైలబుల్ ఉన్నారు సార్. వాళ్ళని కూడా అవైలబుల్ ఉన్నారు.
అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. వీరికి ఇది ఈ ఊరు ఉంది
మేడం.
మేడేపల్లి విలేజ్ ఉంది. మేడేపల్లి విలేజ్కి 3-4 హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఓన్లీ ఫుడ్ కోసం మీరు ఆర్డీఓ గారుగా ఎవరిని పెడతారు?
ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఐసీడీఎస్ పీడీ గారు అండ్ సివిల్ సప్లైస్ ఇద్దరు కూడా.
మనకి ఎట్లా టైం ఉంటుంది, breakfast time, lunch time, dinner time ఎట్లా ఉంటుందో ఆ విధంగా సమయం ప్రకారం మీరు ఇవ్వాలి తప్పితే వాళ్ళు అక్కడ వండి పడేసాము అని చెప్పేస్తే అది కరెక్ట్ కాదు. మీరు మళ్ళీ ఏ విలేజ్కి ఎవరు ఇన్ఛార్జో మీరు ఫిక్స్ చేసుకోవాలి. మీరు you should give the report to the RDO or joint collector by in another 1 hour 2 hours ఏదైతే ఉన్నాయో వాళ్ళని టైప్ చేసి వాళ్ళకి అరేంజ్ చేయాలి. ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారో ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర, మొత్తం ఎంత పాపులేషను. సో ఆ విలేజ్ ప్రకారం మీరు వంట ఏజెన్సీస్కి మీరు you should give. కొద్ది లేట్గా వచ్చింది మాకు అందలేదు అని కనుక కంప్లైంట్ వస్తే మాత్రం you will be held responsible. Madam, మీరు make it serious point. Whoever complaints they will be made responsible. Okay, దీంట్లో ఈ అన్నీ కూడా చేస్తానికి మనం ప్రతి విలేజ్కి కూడా ఆ విఆర్ఓతోనో లేకపోతే సెక్రటరీ ఎవరుంటారో, ప్రతి విలేజ్కి విఆర్ఓ ఉన్నారా? విఆర్ఓ ఉంటే కొంత ఈ గ్రామ పెద్దలు, సర్పంచ్, తర్వాత ఎమ్మెల్యే గారు తరఫున ఎవరైనా ఒకళ్ళని, అంటే గ్రామ పెద్దని ఎమ్మెల్యే గారు సూచిస్తారు. వాళ్ళు పెట్టి ప్రతి విలేజ్కి 7 విలేజెస్ కదా, 7 కమిటీలు వేసేయండి. మీరు PO ITDA ఉన్నారు, కుకింగ్ ఏజెన్సీస్ ఉన్నారు కాబట్టి ఆ ప్రతి విలేజ్కి ఉన్నారు కదా.
PO sir, PO ITD agency నేను పెడతాను సార్. ఉన్నారు సార్. అంటే స్కూల్స్లో, ఆశ్రమ్ స్కూల్స్లో కుక్ చేసిన స్టాఫ్ కూడా ఉన్నారు సార్. సప్లై చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ మాట్లాడు.
We should try to serve hot food as far as possible. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో కొంచెం వాళ్ళు కూడా తర్వాత పిల్లలకి పాలు అని అంటున్నారు చిన్నపిల్లలకి, అది కూడా that also we should supply పెట్టి you take responsibility. ప్రతి విలేజ్కి ఒక ట్యాంక్ పెట్టండి, లేదు అంత అవసరం లేదనుకుంటే 2 విలేజెస్ కూడా పెట్టండి. అంతేగాని ఒకే ఒక ట్యాంక్ పెట్టి 8 విలేజెస్ అటు ఇటు తిరుగుతారంటే అది it's not correct. 6 tankers ఉన్నాయి కదా, ఇంకో అవసరం అయితే ఇంకో 2 పెట్టండి, లేకపోతే ఆ రీతిలో అడ్జస్ట్ చేయండి. కానీ ప్రతి విలేజ్కి కూడా మనం పర్ పర్సన్ అదే 140 లీటర్సా పర్ ఫ్యామిలీయా?
పర్ పర్సన్ 40 లీటర్స్ అంటే 4200 పాపులేషన్ అన్నారు. 4000 ఇంటూ 40 అంటే 1,60,000 లీటర్లు కావాలి. ఒక్కొక్క ట్యాంక్ ఎంత అండి? 5,000. 5,000 అంటే దాదాపు 28 to 32 trips కావాలి. 32 ట్రిప్స్ కావాలి. ఈ 6 అంటే ఒక్కొక్కటి 5-6 ట్రిప్పులు కంపల్సరీగా వేయాలి. ఇది వేసింది లేనిది మీది బాధ్యత. ఎక్కడైనా సరే వాటర్ లేదన్నా, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఇది మోటార్ కూడా కొట్టుకుపోయినాయి, ఎక్కడ కూడా పంచాయతీ వాళ్ళు అరేంజ్ చేయలేరు. Okay, you should supply 32 trips of water every day. ఏం నాకు ఇచ్చారు? Medapalli, Kammargudem, Kori Madaram, Alluri Nagar, Rallapudi, Sonde Goragudem, Ramavaram, మూట చూశాను. ఈ సైడ్ చాలా కూడా ఒక ఆఫీసర్ కూడా, ఆఫీసర్ విలేజర్ పడిపోయాడు కూడా, నాకు చూపిస్తే చూపిస్తే పడిపోయాడు.
అంటే గ్రావెల్ కూడా అన్ని వెహికల్స్ రెడీ చేశారు సార్.
మనం అట్లీస్ట్ ఆ బ్లేడ్తో కొద్ది లెవెల్ చేస్తే బాగుంటుంది.
చేపిస్తాం.
ఎంతమందికి భోజనం పెట్టాము, ఎంతమంది మెడిసిన్స్, లేకపోతే ఎంతమంది పేషెంట్స్ వచ్చారు, లేకపోతే ఇంతమందికి బరకాలు ఇచ్చాము, అవన్నీ కూడా you should give the whatever government is doing, it should be release to press.
2 రోజుల నుంచి 3 రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షాల మూలంగా పెదవాగు ప్రాజెక్టు బ్రీచ్ మూలంగా వేలేరుపాడు మండలంలోని 12 గ్రామాలు, 7 పంచాయతీలు తీవ్రంగా ఎఫెక్ట్ అయినాయి. ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఈ పెదవాగు ప్రాజెక్టు 2 రాష్ట్రాలకి సంబంధించిన ప్రాజెక్ట్. అంటే ప్రాజెక్టు తెలంగాణలో ఉంది కాబట్టి ఆ ప్రాజెక్టు మెయింటెనెన్స్ అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి కొన్ని కొన్ని మరి అక్కడ ఏమి సమస్య జరిగిందో ఆ ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఆ పక్కన బ్యారేజ్ పక్కన ఉన్న ఎర్త్ బండ్ బ్రీచ్ అవటం మూలంగా దాదాపు నాకు తెలిసి 200 నుంచి 250 మీటర్లు అని చెప్పేసి నాకున్న సమాచారం. ఆ మేర బ్రీచ్ అవటం మూలంగా వెనకాల స్టోరేజ్ ఉన్న వాటర్ మొత్తం కూడా ఒకేసారి ఈ 12 గ్రామాల మీద పడటం మూలంగా ఈ తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈ పెదవాగు కూడా సడన్ వర్షపాతం మూలంగా ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా రావటం మూలంగా సాధారణ వర్షపాతం 100, 100.5 ఉంటే ఈ ఇప్పటి వరకు వచ్చిన వర్షపాతం దాదాపు 400, 450 mm ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. సారీ, 300 100.2 సాధారణ వర్షపాతం అయితే ఈ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కురిసిన వర్షపాతం 342.5 mm, అంటే 3.5 రెట్లు ఎక్కువగా వర్షపాతం కురవటం మూలంగా ఈ నష్టం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నా నేను. మరి పంటలు నష్టపోయినాయి. దాదాపు 290 ఎకరాలు 298 ఎకరాలు వరి నారు పూర్తిగా మునిగిపోయింది. అదేవిధంగా 7,450 ఎకరాల్లో పంట మునిగిపోయింది, ఇది వరి పంట. అదేవిధంగా మరి హార్టికల్చర్లో 106 ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ ఇల్లు ఎన్ని డ్యామేజ్ అయినాయి కూడా వాటన్నిటికీ కొంచెం ఈ వర్షం తగ్గిన తర్వాత రెవెన్యూ అథారిటీస్ అందరూ కూడా మరి ప్రతి ఒక్కరు ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకోకుండా డ్యామేజ్ అయిన ప్రతి పంటను కానివ్వండి, ప్రాపర్టీ కానివ్వండి, పశువులు, యానిమల్స్ కానివ్వండి, అన్నీ ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వం తరపు నుంచి తప్పకుండా సహాయం అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి నుంచి కూడా ప్రతి నిమిషం ఈ నష్టాన్ని, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని మానిటర్ చేస్తూ అధికారులకి సూచనలు ఇస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మనం మరి తప్పుకోకుండా ప్రజలకి అసౌకర్యం కలగకోకుండా అధికార యంత్రాంగం అంతా కూడా మరి వారికి సేవ చేయటానికి ఇక్కడ నిమగ్నమై ఉంది. వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి ఎక్కడా కూడా ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళకి ఇబ్బందులు తొలగే వరకు కూడా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎమ్మెల్యే గారు కూడా వారి వారి సిబ్బంది కానివ్వండి, లేకపోతే వారి అనుచరులు కానివ్వండి, మరి ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించి మరి వారు కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, లేదా ప్రజలకి ఏమేం కావాలో మంచినీళ్ళు అవన్నీ అరేంజ్ చేస్తున్నా కూడా చాలా తగు పాత్ర వహించారు. వారిని కూడా మరి దీనికి ప్రత్యేక అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా వారి సహకారం తీసుకుని ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వారిని ఇబ్బందులు పడుకోకుండా చూడాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.